ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన భగవద్గీత యొక్క మహత్యాన్ని తెలుసుకుంటున్నాము. అయితే ఒక్కొక్క అధ్యాయం గురించి పద్మపురాణంలో ఇచ్చిన కథలను మనం తెలుసుకుంటున్నాం. అందులో 13 అధ్యాయాలకు సంబంధించిన మహిమను తెలిపే కథలను తెలుసుకున్నాము. ఈరోజు 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం, దాని గురించి తెలుసుకుందాం. అయితే మనం ముందు చెప్పుకున్నాము, పరమశివుణ్ణి పార్వతీదేవి ఏమడిగింది అంటే, నాదా నాకు భగవద్గీత మహత్యం గురించి తెలియజేయండి అంటే, అప్పుడు పరమశివుడు పార్వతీదేవితోని ఈ విధంగా చెప్తున్నాడు. పార్వతి, తప్పకుండా చెప్తాను నీకు, చాలా విశేషమైనది ఇది. ఓసారి మహాలక్ష్మి కూడా ఆ నారాయణుణ్ణి ఈ విధంగానే భగవద్గీత గురించి తెలియజెప్పమని అడిగింది. మరి అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పాడు, ఆ విధంగా నేను నీకు ఆ భగవద్గీత మహత్యాన్ని తెలియజేస్తాను. ఈరోజు నీకు 14వ అధ్యాయానికి సంబంధించిన గుణత్రయ విభాగ యోగం గురించి నీకు దాని మహిమను తెలిపే కథను చెప్తాను, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అయితే పూర్వము సింహాల్ ద్వీప్ అనే ఒక విక్రమ్ బెచ్వల్ అనే రాజు ఉండేవాడట ఆ సింహల్ ద్వీప్లో. ఒకరోజు ఆయన వేటకు వెళ్తూ ఉన్నాడు. అడవికి వెళ్తూ ఉంటే ఆయన వెంట కొడుకును కూడా తీసుకెళ్ళిండట. ఆ కొడుకుతో పాటు 2 వేట కుక్కలను తీసుకొని వెళ్ళిండట. మరి అతను అడవికి చేరుకున్నాడు ఆ వేటకు వెళ్ళినప్పుడు. ఆ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కుందేలుని చూసిండట. చూసి ఒక కుక్కను ఆ కుందేలు వెంట తరమడానికి పంపించిండట. పంపిస్తే ఆ కుక్క దాన్ని వెంబడిస్తూ వెళ్ళిందట. మరి ఆ కుందేలేమో ఎగురుతున్నట్టు చూసిందట. పరుగు పరుగున కుందేలు చాలా ప్రశాంతంగా ఉండే అందమైన ఆశ్రమానికి ఎరుకుందట. అట్లా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి ఒక ఆశ్రమం దగ్గర ఆగిందట. చూసేసరికి అది చాలా అందంగా కనబడుతుందట. ఆ ఆశ్రమం చూస్తుంటే ఎంతో ప్రశాంతంగా ఉందట అక్కడ. మరి అక్కడ ఎన్నో జింకలు ఉన్నాయట. చెట్ల నీడలో ఆనందంగా కూర్చున్నాయట. అనేకం కోతులు ఉన్నాయట. పులుల పిల్లలు, ఏనుగు పిల్లలు అన్నీ కలిసిమెలిసి ఆడుకుంటూ కనిపిస్తున్నాయట. అక్కడ వివిధ రకాలైన జంతువులు అన్నీ కూడా ఆనందంగా చక్కగా కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నాయట. ఏ విధమైన గొడవ చేయకుండా అరవకుండా ప్రశాంతంగా చూసేసరికి మరి పాములు నెమళ్ళపై పాకుతున్నాయట, అవి డ్యాన్స్ చేస్తూ ఉన్నాయట. ఈ విధంగా ఎంత విచిత్రంగా కనిపిస్తూ ఉంటే ఇది ఏమిటా అని రాజు చూస్తూ ఉన్నాడనమాట అక్కడ. అయితే అక్కడ ఏం జరుగుతుంది అంటే ఎవరో భగవద్గీతను పారాయణం చేస్తూ కనిపించారట. అయితే ఈ ఋషి ఆయన అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక ఋషి వత్స అనే మహర్షి అక్కడ అరణ్యంలో ఆ ఆశ్రమంలో నివసిస్తూ ఉన్నాడట. ఆ ఆశ్రమం దగ్గరికి రాజు వెళ్ళిండు శిష్యులతోని. అక్కడ ఒక శిష్యుడు ఉన్నాడట, ఆ ఋషికి సంబంధించిన శిష్యుడు. అయితే అప్పుడు ఆయన అడిగాడు, ఏమిటి విచిత్రం ఇదంతా అంటే, ఈయన శ్రీమద్ భగవద్గీతలోని 14వ అధ్యాయాన్ని పఠిస్తూ ఉన్నాడట ఈ శిష్యుడు కూడా. అయితే అప్పుడు పఠిస్తూ ఉన్నాడు. పఠిస్తూ ఉంటే ఈ బ్రాహ్మడు కాళ్ళు కడుగుతూ ఉన్నాడట. ఆ ఋషి యొక్క కాళ్ళు కడుగుతూ ఉంటే ఆ నీళ్ళన్నీ ఏమో పారి ఇట్లా బురద అవుతూ ఉన్నారట. అప్పుడు ఈ కుందేలు ఏం చేసింది అంటే అటు ఉరికొచ్చింది కదా, ఆ బురదలో పడిందట దాని కాలు. పడంగానే అది ముక్తి పొందిందట. ముక్తి పొందంగానే అక్కడ విష్ణుదూతలు విమానం తీసుకొని వచ్చిండ్రు, దాన్ని తీసుకొని వెళ్ళిండ్రు వైకుంఠానికి. మనం చూస్తుండగానే జరిగిపోయింది. ఇలా దాన్ని తరుముతూ వెనకాల వచ్చిన కుక్క వచ్చిందట. అప్పుడు ఆ కుక్క కూడా అక్కడికి రాగానే ఆ బురదలో పడిందట. పడి వెంటనే అది కూడా ముక్తి పొందిందట. అయితే ఇట్లా జరుగుతూ ఉంటే ఆ బ్రాహ్మడు నవ్వాడట తను చూసి. అయితే ఈ రాజు చూసి, ఇదేంటిది ఇట్లా వచ్చినాయి వెంటనే స్వర్గానికి వెళ్ళిపోయినాయి, మనం చూస్తూ ఉండంగానే జరిగింది ఇది, ఇది ఎట్లా సాధ్యమైంది అని ఆ బ్రాహ్మణుడిని అడిగాడట రాజు. అప్పుడు అడిగితే ఆ రాజు అడగగానే ఇదంతా ఇక్కడ వత్స మహర్షి ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడు అంటే చక్కగా భగవద్గీతలోని 14వ అధ్యాయాన్ని పారాయణం చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. అయితే నేను కూడా మా గురువు గారి దగ్గర నేర్చుకొని నేను కూడా అదే పఠిస్తూ ఉంటాను అని చెప్పిండట. అయితే మరి ఇవి ఎందుకు ఇట్లా బురదలో పడి స్వర్గానికి వెళ్ళిపోతాయి అని అన్నాడట. అంటే అప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, మేము ఎప్పుడు భగవద్గీతను పారాయణం చేస్తూ ఉన్నారు కదా, ఆ స్వామికి ఆ ఋషికి కాళ్ళు కడిగినప్పుడు ఆ నీళ్ళన్నీ వచ్చినాయి, ఆ నీళ్ళల్లో వాళ్ళు పడ్డారు కాబట్టి వాళ్లకు ముక్తి పొందిండ్రు. అంటే అత్యంత క్రూరమైన వాడు అయినా కూడా, ఎటువంటి పాపాలు చేసిన వాళ్ళైనా కూడా ఈ భగవద్గీత 14వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల ముక్తి పొందుతారు అని చెప్తూ ఉన్నారట. అయితే ఈ బ్రాహ్మణుడు నవ్వాడు కదా, మరి వాళ్ళు ఎందుకు వీళ్ళిద్దరూ ఇట్లా పడిపోగానే నవ్వినారు అంటే దానికి ఈయన చెప్తున్నాడు, మహారాష్ట్రలో అక్కడ ప్రతుదక్ అనే పట్టణం ఉందట. అందులో కేశవ అనే బ్రాహ్మడు ఉన్నాడట. అయితే అతను పురుషులలో అత్యంత క్రూరమైన వాడట, చాలా చెడ్డ పనులు చేసేవాడట. అతని భార్య పేరు విలోబనట. ఆమె చాలా నీచురాలు, అన్నీ విచ్చలవిడిగా ఆమె తను ఈ పద్ధతులు ఏవి పాటించకుండా అన్ని దుర్మార్గం పనులు చేసేదట. భర్త మాట కూడా వినేది కాదట. అయితే పరులను పరపురుషుల సాంగత్యాన్ని ఆస్వాదించేదట. అప్పుడు భర్త తీవ్రమైన ఆగ్రహానికి గురై ఆమెను హత్య చేసిండట ఆ కేశవ్ అనే అతను. అయితే ఆమె తదుపరి జన్మలో ఈ కుక్కగా పుట్టింది, ఆ బ్రాహ్మడు ఏమో ఈ కుందేలుగా పుట్టిండు. ఇప్పుడు అటువంటి పాపం చేసి వాళ్ళు ఈ జన్మ ఎత్తిండ్రు. మరి ఇప్పుడేమో ఇక్కడ వచ్చి భగవద్గీత పారాయణం చేస్తూ ఉన్న ఈ వత్స మహర్షి కాళ్ళు కడిగి నీళ్లు ఇక్కడికి వచ్చిన నీళ్ళ తాకినంతనే ఆ పుణ్యం వశాన వీళ్ళ పాపాలన్నీ తొలగిపోయి వీరు చక్కగా వైకుంఠాన్ని చేరుకున్నారు అని చెప్పారట. అట్లా చెప్పినప్పుడు ఆ విక్రమ్ కూడా, ఆ రాజు కూడా వెంటనే ఆ ఋషి దగ్గర ఆ బ్రాహ్మడిని అడిగి చక్కగా ఆ 14వ అధ్యాయానికి సంబంధించిన శ్లోకాలన్నీ చదువుకుని తర్వాత ఆ రాజు కూడా మొత్తము శ్రీమద్ భగవద్గీతలోని 14వ అధ్యాయాన్ని ప్రతిరోజు చదవడం ప్రారంభించిండట. అట్లానే ఆ శిష్యుడు ముక్తి పొందిండు, ఈ రాజు కూడా అది పారాయణం చేయడం వల్ల ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు చక్కగా వైకుంఠవానికి చేరుకున్నాడట. అక్కడ శ్రీ విష్ణువు యొక్క పాదసేవ చేస్తూ ఉన్నాడట శాశ్వతంగా. అంత మహత్తు గలది ఈ 14వ అధ్యాయం అనేది. కాబట్టి ఎవరైనా పారాయణం చేసిన వాళ్ళ సాంగత్యంలో ఉన్న అటువంటి వాళ్ళ వాసన గాలి పీల్చుకున్నా కూడా మనము అంత పవిత్రమైనదట. అంత అంటే వాళ్ళ మనం ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి, అంటే అందుకే చెప్తారు సత్సంగత్యం ఉండాలి అని. సాధువులు, సంతులు, భక్తులు వాళ్లకు దగ్గరగా ఉన్నామనుకోండి, వాళ్ళ పుణ్య విశేషాన మనకు వచ్చే కష్టాలు కూడా రాకుండా ఆగిపోతాయి. అంటే ఎప్పుడైనా కూడా మనము మంచి కార్యాలు చేయకపోయినప్పటికీ, చేయడానికి వీలు కాకపోయినప్పటికీ మనము ఎప్పుడు మంచి వాళ్ళ దగ్గర మసులుకోవాలి. వాళ్ళతో తిరుగుతూ ఉంటే ఏమవుతుంది అంటే వాళ్ళ పుణ్య విశేషం వల్ల మనకు రాబోయే కష్టాలు కూడా రాకుండా ఆగిపోతారే. వాడు మంచోడు, ఎప్పుడు మంచి వాళ్ళతో తిరుగుతారు కాబట్టి ఆ పుణ్య విశేషం వల్ల మనకు లాభం కలుగుతుంది. ఇంకా మనమే చేసినాము అంటే కనీసం రోజు ఒక శ్లోకాన్ని చదువుతూ వెళ్ళినా కూడా మనం తరిస్తాము అని ఆ కృష్ణ భగవానుడే చెప్పాడు. నన్ను స్మరించండి, కనీసం నామ స్మరణ చేయండి అని. మనకు తిరుప్పావైలో మరి గోదాదేవి కూడా అదే చెప్తుంది, నామస్మరణ నామ కీర్తన చేస్తే చాలు తరిస్తాము అని. అంత విశేషమైనది ఈ భగవద్గీత. కాబట్టి అందరూ చక్కగా చదవండి, రోజు ఒక శ్లోకం నేర్చుకోండి, చక్కగా ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.